అందరికీ నమస్కారం. ముందుగా ఈ చిన్న ట్రోలింగ్ క్లిప్ చూడండి.
నీ అబ్బ జాతకం చెప్తారా? జాతకం చెప్తున్నా కొడుకు.
చూశారు కదా, వేణుస్వామి అనే ఈ వ్యక్తి ఇప్పుడు చాలా ట్రోలింగ్కి గురవుతూ ఉన్నాడు. దానికి గల కారణాలు, అలాగే ఇటువంటి వాళ్ళ చిట్టా అన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతూ ఉన్నాను. ఈ మధ్య జాతకాలు చెప్పేటోళ్ళు ఎక్కువైపోయారు. ఎక్కడ చూసినా కూడా వీరి హడావిడే మనకి కనిపిస్తూ ఉంది, వారి ప్రకటనలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్యననే కాదు కానీ ఎప్పటి నుంచో ఉంటున్నవే. ఇప్పుడు ఏంటంటే రకరకాల సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా పేటరేగిపోతూ ఉన్నారు. జనాల్ని గొర్రెల్ని చేసి వాళ్ళ ఆదాయాల్ని పెంచుకుంటూ ఉన్నారు. వీళ్లలో చాలా రకాలు ఉన్నారు. కొందరు జాతకాల పేరిట వంద రూపాయల నుంచి వేల రూపాయల దాకా దోచుకుంటున్న వారైతే, మరికొందరు వేల రూపాయల నుండి రకరకాల దోషాల నివారణ పేరుతో, తాంత్రిక మాంత్రిక పూజల పేరుతో లక్షల రూపాయల వరకు వసూలు చేస్తూ ఉంటారు. అదేంటంటే మనం అంతా కూడా ఆధునికలం అయిపోయాం కదా టెక్నాలజీ యుగంలో అని అనుకోవడానికి లేదు. ఇప్పుడే ఇంకా ఎక్కువైపోతూ ఉన్నారు ఇలాంటి మూర్ఖుల్ని, ఇలాంటి మోసగాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు. అలాగే చేతబడులు వంటి మూఢనమ్మకాలను కూడా ఇటువంటి గ్యాంగ్ ఎవరైతే ఇప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యాష్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళే కాదు, చాలామంది ఉన్నారు. అయితే వీరందరినీ కలిపి ఒక త్రాసులో పెట్టి చూడలేము. ఒక్కొక్కరు ఒక్కో లెవెల్ ఆఫ్ ఆర్ట్ని కలిగి ఉంటారు జనాల్ని మోసం చేయటంలో. అయితే సోషల్ మీడియా మాధ్యమాల్ని ఉపయోగించుకుంటూ అమాయకులను భయభ్రాంతులకు గురి చేస్తూ కొందరు జ్యోతిష్య శాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని ఆ శాస్త్రాన్ని అవహేళన చేస్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ఎంతో గొప్పది. దాని గురించిన గురు శిష్య పరంపర నేడు చాలా వరకు లేదు. ఎవడికి వాడే గురువుగా కొన్ని ట్యాగులను తగిలించేసుకొని కొంత డిఫరెంట్ టైప్ ఆఫ్ వస్త్రధారణతో ముందుకొచ్చేసి ఈ జ్యోతిష్య శాస్త్రం పేరిట రెచ్చిపోతూ జనాలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఈ వీడియోలో మనం అలాంటి గజ మోసగాళ్ల గురించి నిర్మోహమాటంగా చెప్పుకుందాం. వీరి గురించి మనం తెలుసుకొని జాగ్రత్తగా ఉండకపోతే కొంతమంది మాటు వేసిన సోకాల్డ్ మేధావులు ఉంటారు కదా, ఒక గ్యాంగ్, వాళ్ళు ఈ జ్యోతిష శాస్త్రాన్ని అలాగే దాని మూలమైనటువంటి సనాతన ధర్మాన్ని ఇదే అదనుగా పిచ్చి కోతులు కూసే ప్రమాదం ఉన్నది. జ్యోతిష్య శాస్త్రం అనేది మన పూర్వీకులు లోక కళ్యాణార్థమై మనకు అందజేశారు. అందులో ఉన్నటువంటి సరుకు మంచుల కరిగి కరిగి నేడు ఎక్కడి వరకు వచ్చేసిందంటే రాసులు, వాటి పేర్లు, నక్షత్రాలు, పాదాలు, లేకపోతే రోజువారీ జాతకాలు, ఈ మధ్య గంటల తరబడి జాతకాలు, అంటే నెక్స్ట్ గంట ఏం జరుగుద్దో కూడా చెప్పేస్తూ ఉంటారు. అంతదాకా అంత దౌర్భాగ్యకర స్థితి దాకా వచ్చేసింది. కానీ ఇదేది కాదు జ్యోతిష్యం అంటే. అసలు సిసలు ఖగోళ విషయాలెన్నింటినో ఎన్నో అద్భుతమైన రహస్యాల్ని లెక్కగట్టి మనకు తెలిపినదే జ్యోతిష్యం. అందులో కొంత భాగం మాత్రమే మనకు మిగిలింది. దాన్ని కూడా పీల్చి పిప్పి చేసేస్తా ఉన్నారు ఎవరికి తోచిన విధంగా వారు.
పంచాంగం అనే విషయానికి వస్తే ఇందులో ఒక అద్భుతమైనటువంటి భాగం జ్యోతిష్య శాస్త్రంలో. ఇలాంటి నీచుల వలన కొందరు నకిలీ నాస్తికులు పేట్రేగిపోతున్నారు. నకిలీ నాస్తికులు అని ఎందుకు అంటున్నామంటే, నాస్తికులు కూడా ఒక రకముగా లోకహితం కోసమే పోరాడుతూ ఉంటారు. అంటే మూఢనమ్మకాలు అంటే అన్ని మతాలను సమానంగా చూస్తూ ఆయా మతాల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల మీద పోరాడుతూ ఉంటారు, జనాలను అవేర్ చేస్తూ ఉంటారు. కానీ నకిలీ నాస్తికులు ఎవరు అంటే వీళ్ళు కేవలం హిందూ ధర్మాన్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి దొంగ జ్యోతిష్యులు లేకపోతే స్వాములు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకుని వాళ్ళు చేసినటువంటి చర్యల ఆధారంగా ఏక ఏకంగా మన హిందూ ధర్మాన్ని తూర్పారు పట్టేస్తూ ఉంటారు గంటల తరబడి లైవ్లో ఉంటూ. ఇది విషమ పరిస్థితిగానే మనమంతా చూడాలి. అందుకుగాను ఇక నకిలీ నాస్తికులు అంటారా లేకపోతే ఈ హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తున్న వారంటారా, వాళ్ళ సంగతి తర్వాత చూద్దాం. వాళ్లకు ఆ అవకాశం ఇస్తున్నటువంటి వీరిని, అంటే ఇటువంటి దొంగ బాడుకోగాల్ని మనం మూతి పగలగొట్టకపోతే వీరు ఆగరు. మూతి పగలగొట్టడం అంటే నిజంగా కొట్టమని కాదు అర్థం, వారి నోరు మళ్ళీ జ్యోతిష్యం అని చెప్పి పిచ్చి కోతలు కూసే అవకాశం ఇవ్వకూడదు. ఇప్పుడు జ్యోతిష్యం అంటే ఏంటి అనే దానికి ఇంకొక ఉదాహరణ చెప్తా, ఉపమానం. నేడు వాతావరణ పరిస్థితులను ముందుగానే ప్రిడిక్ట్ చేసి మనకు చెబుతున్నటువంటి ఒక వ్యవస్థ ఉంది సైంటిఫిక్గా. అలాగే జ్యోతిష్యం కూడా మానవాళికి ప్రళయాలు, ప్రకృతి విపత్తులు రాగలవన్న సంకేతాలు, అలాగే గ్రహగతుల గురించి ఎన్నో వందల సంవత్సరాల క్రితము నుంచి లెక్కిస్తూ యాక్యురేట్గా మనకి అందిస్తూ ఉన్నారు. అలాగే ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది దేనికి ఉపయోగపడుతుంది? ఏదైనా ఒక పవిత్ర కార్యక్రమం, ఉదాహరణకు ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ, లేదా ఏదైనా ప్రభుత్వం కార్యక్రమం, పెద్ద పెద్ద ప్రాజెక్టుల ప్రారంభాలు, సరే ఒక మానుష జీవితానికి వస్తే కొన్ని వేడుకలు, వివాహాది ఇత్యాది వేడుకలు, ఇలాంటి వాటికి ముహూర్తము అనేది తీయడం కూడా జ్యోతిష్యంలో భాగమే. అయితే నేడు కొందరు బ్రాహ్మణులు లేదా ఇలాంటి నకిలీ జ్యోతిష్యులు ఏం చేస్తున్నారు? ఈ ముహూర్తాలు వాళ్ళ డేట్లకు అనుగుణంగా, వీళ్ళకి ఫుల్ డిమాండ్ కదా, సో వాళ్ళు వాళ్ళ బిజీ డేట్స్కి అనుగుణంగా ఈ ముహూర్తాలను తీసేస్తూ ఉన్నారు. అది వేరే విషయం. అక్కడ వారు పంచాంగం ఆధారంగా గణించి వందల వేల మంది వచ్చేటటువంటి వేడుకకు సరైన ప్రకృతి హితైషు వాతావరణ కాలాన్ని వెల్లించడమే నిజమైన జ్యోతిష్యం. ఒక్క పంచాంగం అనే సబ్జెక్టు మీదనే మాట్లాడాలి అంటే ఈ సోకాళ్ళు నాస్తికులకి తడిసిపోద్ది. వీరు ఇలాంటి నలుగురు ఐదుగురు మోసగాళ్లను చూపించి వ్యవస్థని మొత్తం కూడా తమ వికటాట్టహాసములతో తెగ ఎద్దేవా చేసేస్తూ ఉంటారు. వాళ్ళ హావభావాలు చూస్తే అసలు బ్రహ్మాండం మొత్తములో నా అంత మేధావి లేడు, ఇదిగో నేను మార్గనిర్దేశనం చేస్తా ఉన్నాను జనాల్ని అని చెప్పేసి విర్రవీగిపోతూ ఉంటారు. అయితే ఇందులో మన స్వయంకృత అపరాధం కూడా ఉంది కదా. ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తున్నది ఎవరు? మనమే కదా. సరే, ఈ దొంగల విషయానికి వస్తే ఈ దొంగలకు ఒక టీం ఉంటుంది, టెలికాలర్స్ వ్యవస్థ ఉంటుంది, వందల కొలది అపాయింట్మెంట్స్ వెరసి కోట్ల రూపాయల లాభం.
నిత్యము కూడా డబ్బులు పోగవుతూనే ఉంటాయి వాళ్ళకి. నష్టపోయేది ఎవడు అంటే సగటు ఇలాంటి వారిని నమ్మినటువంటి సామాన్యుడే. క్రైస్తవులు కొంతమంది పాస్టర్లను నమ్మటం, ముసల్మాన్లు కొంతమంది మోసపూరిత ముల్లాలను నమ్మటం, అలాగే హిందువులు ఇలాంటి కుతంత్రపు గాళ్లను నమ్మటం ఒకే కోవకి వస్తుంది నా దృష్టిలో. మరి కిం కర్తవ్యం ఏమిటి అంటే వీరిని ముందు మనం మన జీవితాల్లో వేస్ట్ పేపర్ల మాదిరిగా తీసి పడేయాలి. వీళ్ళందరూ కూడా మన ధర్మద్రోహులు, మోసగాళ్ళు, మాయగాళ్ళు. రాజకీయ నాయకులు కొంతమంది ఉంటారు వీళ్ళ వెంబడి. అలాగే వీళ్ళు కొంతమందికి దళారులుగా వ్యవహరిస్తూ ఉంటారు, బెనామీలుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళు కేవలం పైకి మాత్రమే ఏదో మాటల గారిడితో ఈ జ్యోతిష్యం చెప్తున్నారని కాదు, పెద్ద మాఫియా కూడా ఉంటుంది వీళ్ళ వెనక. ఇటువంటి వాళ్ళని మనం తప్పకుండా అవాయిడ్ చేయాలి. అది మన ధర్మానికి మనం ఇచ్చేటటువంటి ఫస్ట్ రెస్పెక్ట్. మరి జ్యోతిష్యం అంటే ఏమిటి, ఈ వాస్తు శాస్త్రం అనేది నిజమా కాదా అనే దానికి సంబంధించి సెపరేటివ్గా వీడియో చేద్దాం, దాని గురించి మనం మాట్లాడదాం. కానీ ఇందులో మాత్రం ముందుగా ఈ దొంగల భరతం పట్టాలి అనేది మాత్రం నా ఉద్దేశ్యం. వేణుస్వామి, ఇతన్ని వేలుస్వామి అని కూడా అనొచ్చు, ఎందుకంటే అన్నింటిలో వేలు పెడతా ఉంటాడు. ఈ మధ్యనే బాగా ట్రోలింగ్కి గురయ్యాడని చెప్పాం కదా ఆరంభంలో. ఒక పెయిడ్ ఇంటర్వ్యూ చేయించుకొని అందులో నీచాతి నీచమైన వ్యాఖ్యలు చేశాడు. ఇతడి మాటలు విని అంతో ఎంతో చదువుకున్న మనలాంటి వారికే ఒక రకమైన భయం కలుగుతుంది. ఇక పాపం గ్రామాల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా సంసార వ్యామోహంలో ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీడి మాటలకు ఇంకెంత భయపడాలో కదా అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఇతగాడు చెప్పినవన్నీ పక్కాగా అవుతాయి అనేలాగా బిల్డప్ ఇస్తాడు. అవ్వలేదనుకోండి అయినా అవుతుంది అనేలాగా మాటల గారడి చేస్తాడు. అది ఎలా అంటే భయపెట్టి మాయ చేసి. ఇలాంటి వాళ్ళు మనకు కనిపించడానికి జోకర్స్ లాగా ఉంటారు. అలాగే ట్రోలింగ్ వీడియోస్లో కామెడీ ఐటమ్ పీసులు అనుకోవద్దు. సమాజానికి, ముఖ్యంగా హిందూ ధర్మానికి అత్యంత ప్రమాదకరమైన నీచ నికృష్టపు జాతికి చెందినటువంటి మనుషులు వీళ్ళంతా కూడా. అంతేకాదు, ఈ వేలుస్వామి లాంటి వారి వలన వేద విరుద్ధమైన మన ధర్మానికి గ్లాని కలిగించేటటువంటి తాంత్రిక పూజలు వంటివి కూడా ప్రచారంలోకి వస్తున్నాయి. అంటే సత్వ రజస్తమో గుణాలు ఉంటాయి కదా, ఈయన తమో గుణానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, పూజలు ఇత్యాదివన్నీ కూడా జనాలకు పరిచయం చేస్తూ ఉంటాడు. అసలే కలియుగం తమో గుణంతో నిండిపోయి ఉంటుంది, మళ్ళీ వీడు సెపరేట్గా అలాంటివే ప్రోత్సహిస్తూ ఉంటాడనమాట. మనుషుల కోరికలు అనేవి అదుపులో ఉండనివి. అందువలన ఏం చేస్తారు, ఇలాంటి వాడిని నమ్మి అత్యంత నీచమైన పూజలు, మాటలతో కూడా చెప్పలేనవి, అలాంటి పూజలు చేయిస్తూ ఉన్నాడని చెప్పి కొందరు మిత్రులు నాకు అందించిన సమాచారం. కొన్ని వీడియోల్లో కూడా చెప్పాడు, నేను మద్యం సేవిస్తాను, అదే అమ్మవారికి నైవేద్యంగా ఇస్తాను, అంతేకాదు స్త్రీ సంభోగము ఇత్యాది విషయాలన్నీ చాలా జనరలైజ్ చేసి చెప్పాడు. పూజలో భాగంగా కూడా మాట్లాడతాడు. అక్కడితో ఆగుతాడా? దాన్ని తీసుకొచ్చి జ్యోతిష్యానికి లింక్ పెడతాడు. ఎంతటి డేంజరస్ చూసుకోండి. వేలుస్వామిని వేలుస్వామి కోణంలో చూడాలి అంటే ఇతడు చేసేది ఏంటంటే నిత్యం ఖాళీగా ఉంటాడు, ఇంట్లో ఖాళీగానే ఉంటాడు, సోషల్ మీడియాను ఫాలో అవుతూ ఉంటాడు, జనరల్ పబ్లిక్ పల్స్ Including cinema reviews, cinema news, gossips అన్నీ చూస్తాడు ఈయన. చూసి హాట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని బేస్ చేసుకుని ఈ జాతకాలని చెప్తాడు, ప్రిడిక్ట్ చేస్తాడు. ప్రిడిక్ట్ చేసినవి జాతకాలని చెప్పేస్తాడు. నోటికి ఏదొస్తే అదే రాశి, నోటికి ఏదొస్తే అదే నక్షత్రము, నోటికి ఏదొస్తే అదే కుజ, రవి ఇత్యాది స్థానాల గురించి చెప్పుకుంటూ ఉంటాడు జన్మ నక్షత్రంలో. ఇతగాడు అదృష్టానికి కొన్ని చీకట్లో రాళ్ళు వేస్తే తగులుతాయి. తగలంగానే చక్కగా వాటిని ప్రచారం చేసుకుని సామాన్యుల నుండి డబ్బు దోచుకుంటాడు. ఎంతలా దోచుకుంటాడు అనే దానికి ఒక వీడియో చూపిస్తాను చూడండి. హోప్ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా, ఒకసారి చూడండి.
మీతో జాతకం చెప్ నేను చెప్పించుకోవాలనుకుంటున్నాను. సపోజ్ మీరు ఎంత చార్జ్ చేస్తారు నాకు చెప్పండి. యాజ్ ఎ కామన్ పీపుల్గా నేను వచ్చాను, how much you charge?
ఐదు వేలు తీసుకుంటా
Okay, good.
అర్థమైందా? సో ఇతగాడు వీడియో ముఖతః ఆయనకి ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి యాంకర్ గారికే ఐదు వేల రూపాయలు టోకరా వేశాడు. సో ఇక సామాన్యుల నుంచి ఎంత దోచుకుంటాడో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు అనుకుంటా. అలాగే ఇంకేమంటాడు, అతని మీద ట్రోల్స్ వస్తే నేనేం ఫీల్ కాను, ఎప్పుడు ఫీల్ అవుతాను అంటే నాకు వచ్చే క్లయింట్స్లో సంఖ్య తగ్గితేనే ఫీల్ అవుతాను, కానీ నాకేం తగ్గట్లేదు, ఈ ట్రోల్స్ వల్ల నాకు ఇంకా విపరీతంగా జనం ఫాలో అవుతున్నారు, నాకు ఫోన్స్ వస్తున్నాయి, నా జాతకం చెప్పండి స్వామి, నా జాతకం చెప్పండి స్వామి అని అంటున్నాడు. మేబీ అతను చెప్పింది అబద్ధం కాకపోవచ్చు, జనాలు అలా ఉన్నారు. మరి ఆ వీడియో చూపిస్తాను.
అంతేది మొత్తము. ఇప్పుడు అరే మన శిష్యులు ఉన్నారు అక్కడ రాజులు.
ఇక్కడ దాకా ఎందుకు, ఇక్కడ దగ్గర ఓకే
మరి భీమవరంలోనే కదా నడిచేది మొత్తము. ఇప్పుడు ఏరియాని బట్టి ఉంటుంది. తెలంగాణ అయితే వన్ షాప్ పెట్టుకుంటా, ప్రిపేర్ అయినా అన్నిటికీ.
గుడ్.
ఒకవేళ ఈ జ్యోతిష్యం అనేది వీడు చేసేదంతా బూటకము అని తేలిపోతే ఏం చేసుకుంటాడు అనే దానికి క్లారిటీ ఉంది మనోడికి. కానీ ఇలాంటి నమ్మి ఎవరైతే డబ్బులు కోల్పోతారో, మనశ్శాంతిని కోల్పోతారో వాళ్ళకి మాత్రం వేరే ఆప్షన్స్ ఉండవు. మనోడికి ఏ ఆప్షన్స్ ఉన్నాయో చెప్తున్నాడు చూడండి.
అరవై తొమ్మిది దిగొద్దు. నేను మాట్లాడేది ఫైనాన్షియల్గా. ఫైనాన్షియల్గా నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అనుకున్నప్పుడే ఈ ధైర్యంగా ఈ మాటలు వస్తాయి. ట్రోల్ చేయంగానే నాకు నలుగురు క్లయింట్లు తగ్గుతారేమో, నా దగ్గరికి ఎవరు రాడేమో. జ్యోతిష్యం లేకపోతే మటన్ సెంటర్ పెట్టుకుంటా,
ఆ మాట అన్నారు మీరు రెండు మూడు సార్లు.
భీమవరంలో భీమవరం పోయి రొయ్యల మార్కెట్లో హోల్సేల్ డీలర్షిప్ పెట్టుకుంటా.
ఎందుకు అక్కడ దాకా ఎందుకు, ఇక్కడ దగ్గర
అరే మన శిష్యులు ఉన్నారు అక్కడ రాజులు. మరి భీమవరంలోనే కదా నడిచేది మొత్తము.
ఓకే
ఇప్పుడు ఏరియాని బట్టి ఉంటుంది. తెలంగాణ అయితే వన్ షాప్ పెట్టుకుంటా, ప్రిపేర్ అయినా అన్నిటికీ ప్రిపేర్ అయి భయపడము.
గుడ్. సో ఈ ట్రోలింగ్ల గురించి అసలు నాకేం పెద్ద లాభం లేదు, పెద్ద మీరన్నీ ఏమన్నా మాట్లాడుకోండి, నేను చెప్పాల్సింది నేను చెప్పేస్తానని కరాఖండిగా మీరు మాట్లాడేస్తున్నారు.
నేను ఎప్పుడు ఫీల్ అవుతా అంటే ట్రోలింగ్ వల్ల నాకు వచ్చే వంద మంది క్లయింట్లలో తొంభై ఐదు మంది క్లయింట్లు పోయినప్పుడు నేను ఫీల్ అవుతా. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు. వాళ్ళు అవ్వట్లేదు కదా.
సో అది పిచ్చ క్లారిటీతో ఉంటారు ఇలాంటి వాళ్ళందరూ కూడా, పిచ్చ క్లారిటీతో ఉంటారు. ఎవరు మోసపోతారు బాబు అంటే చెప్పాను కదా, మనలాంటి సామాన్యులే మోసపోతారు. ఎవడైతే నమ్ముతాడో వాడే.
ఒకవేళ జ్యోతిష్యం అనేది ఎవడు నమ్మకపోయినా, ఈయనకి క్లయింట్స్ తగ్గిపోయినా మటన్ షాప్ పెట్టుకుని బతుకుతాను అంటున్నాడు. ఆయన కొన్ని సందర్భాల్లో కొన్ని వీడియోల్లో చెప్తూ ఉంటాడు, నేను ఒక సద్బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చానని. మరి ఈయన మాట్లాడే మాటలు చూడొచ్చు. ఇటువంటి వారికి మనం కాల్స్ చేసి జాతకాలు చెప్పండి అని చెప్పి అడగటం మన దోషమే కదా, ఆయన అనడం ఎందుకు? ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు అట్లా. అంతేకాదు, మనోడు ఏం చేస్తాడంటే పెద్ద పెద్ద పొలిటీషియన్స్తో ఎలాగోలాగా ఈ పాపులారిటీని బేస్ చేసుకొని, ఉదాహరణకు కేఏ పాల్ లాగా ఓ నాలుగు ఫోటోలు దిగుతాడు అందరితో. దిగిన తర్వాత వారి జాతకం చేశాను, వారి చేత పూజ చేయించాను, వీరి చేత ఈ తాంత్రిక పూజ చేయించాను అని చెబుతూ ఉంటాడు. అవన్నీ ఎవరు నమ్ముతారు, ఎవరు నష్టపోతున్నారు అంటే మన ధర్మంలోని మూర్ఖులే. మన కష్టం వస్తే మనమే ఎదుర్కోవాలి. భగవద్గీత ఆరవ అధ్యాయం ఐదవ శ్లోకం ఒకసారి చూడండి. ఉద్ధరేత్ ఆత్మనాత్మానాం ఆత్మానామవ సాధయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మనః. అంటే తన మనస్సే తనకు బంధువు శత్రువు కూడా. కనుక మానవుడు తనను తానే ఉద్ధరించుకోవాలి. తన ఆత్మను అంటే తనను అధోగతి పాలు చేసుకోకూడదు అని చెప్పి స్వయంగా మనకి గీతాచార్యుడు చెప్పాడు. ఇటువంటి శ్లోకాలు మనల్ని సన్మార్గము వైపు, వికాసం వైపు నడిపించే శ్లోకాలు గీతలో ఉంటాయి, భగవద్గీతలో ఉంటాయి, గీతాచార్యుడు చెప్పాడు. అయినా కూడా మనం వినం, ఇలాంటి మూర్ఖులను నమ్ముతాం. ఎందుకంటే మనకి క్షణాల్లో పనులు అయిపోవాలి, ఆ పూజ చేస్తే అది వర్కౌట్ అయిపోవాలి, ఈ తాడు కట్టుకుంటే ఇది అయిపోవాలి అని విశ్వాసం ఉండొచ్చు. కానీ విశ్వాసం ఆధారంగా మన కర్మలను విడిచిపెట్టరాదు. మనం చేసే కర్మ మనం చేసుకుంటూ పోవాలి, ఫలం ఈశ్వరుడిస్తాడు. కర్మణ్యేవాధికారస్తే. అన్నిటికీ గీతలో మనకు సమాధానం ఉంది, కానీ మనం అటువైపు చూడం. ఒక కారణం కూడా ఉంది. ఎందుకు అంటే మనమందరం ఎలా ఉంటామంటే మన బిడ్డలు బాగుండాలి, మన బిడ్డలే బాగుండాలి, నేను బాగుండాలి, అలాగే అది వచ్చేయాలి, ఇది పోవాలి, ఇంతే. స్వార్థం స్వార్థం స్వార్థం. నిస్సిగ్గుగా బతుకుతున్నది ఈ విధంగానే మనం. సరే, ఈ వేణుస్వామి గురించి మనం ఇంకా కొన్ని చెప్పుకోవచ్చు. కొన్ని వీడియో క్లిప్స్ ఉన్నాయి, ప్లే చేస్తాను. ప్రధానంగా ఈ మధ్య బాగా ట్రోల్ అవడానికి కారణము సలార్ సినిమా. ప్రభాస్ కెరీర్ అయిపోయిందని చెప్పి ఏమన్నాడు ఒకసారి చూడండి మీరే.
జాతకాన్ని ఎప్పుడన్నా చూసారండి?
తప్పకుండా చూసిన ప్రభాస్ గారి జాతకం చాలా విచిత్రమైనటువంటి జాతకాలు టాలీవుడ్లో రెండే రెండు, ఒకటి ప్రభాస్, ఒకటి రాజమౌళి. ఇప్పుడు ప్రభాస్ వచ్చేటప్పటికి తులారాశి. ఇప్పుడు ప్రభాస్ జాతకము ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఆయన జీవితంలో ఆయన లైఫ్స్ అయిపోయినట్టు.
తులారాశి ఎవడు చెప్తాడు?
సో ఇప్పుడు ప్రభాసుతోని సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు అందరూ కూడా జాతకాలు చూపించుకోవాల్సిందే, ఎందుకంటే ఏ కష్టం ఇంకా ప్రభాస్ కెరియర్ కష్టం.
తులారాశో కాదు, కష్టం.
అంటే తను మళ్ళీ చిన్న సినిమాల వైపు వచ్చి చాలా చిన్న సినిమా మళ్ళీ ఈశ్వర్ లాంటి సినిమా నుండి స్టార్ట్ చేయాల్సిందే తప్ప, అంటే ప్రభాస్ జాతకంలో ఆయన గ్రాఫ్ వెళ్ళిపోయి పడిపోయింది. యాక్చువల్గా ఇంచుమించు రాజమౌళి జాతకం కూడా అదే, కాకపోతే రాజమౌళికి టైం ఉంది కొద్దిగా, ప్రభాస్కు టైం లేదు, చాలా ఎర్లీ స్టేజ్లో పడిపోయింది గ్రాఫ్.
సెంటిమెంట్స్ ఎక్కువగా ఉండేది పొలిటికల్ అండ్ సినిమా అమ్మ. ప్రతి హీరో హీరోయిన్ నమ్ముతారు. సినిమా ఇండస్ట్రీలో జాతకాలు నమ్ముతారు.
చూసారు కదా. సో ఈ వీడియోతోనే, అంటే సలార్ సినిమా విడుదలకు ముందు ఈ వీడియో బాగా వైరల్ అయింది. ఇక ఈయన మాటలను బేస్ చేసుకొని ఈ సినిమా కూడా పోతుంది అనుకున్నారు. కానీ అది బాలీవుడ్ తాలూకా అహంకారాన్ని కొట్టే దిశగా పయనిస్తూ ఉంది సలార్ చిత్రం. అక్కడ షారూఖ్ ఖాన్ సినిమా దుంకియో ఏదో రిలీజ్ అయితే దాన్ని కూడా తలదన్నుతూ ఎన్నో ఇబ్బందులు పెట్టినా థియేటర్స్ ఇవ్వకపోయినా సలార్ దూసుకుపోతోంది. ప్రభాస్ కెరియర్లోనే వన్ ఆఫ్ the biggest హిట్గా అది నిలవబోతోంది. మరి ఇప్పుడు ఈ వేణుస్వామి ఎక్కడ తలపెట్టుకోవాలి? ఇప్పుడేం చెప్తున్నాడంటే మళ్ళీ కొత్తగా ఇవన్నీ రెండు వీడియోలు చేసుకుంటాడు అబ్బాయి ఈయన. ఒకటి అయినట్టు, ఇంకోటి అవ్వనట్టు, ఆ రెండు రిలీజ్ చేస్తారు టైంకి. జనాలు మాత్రం గొర్రెల్లాగా నమ్ముతారు. ఇది మాత్రం మనం తప్పకుండా ఫైట్ చేయాల్సిన ఇష్యూల్లో ఒకటి. ఇటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయకూడదు, ఎండగట్టాలి. ఇంకొకడు ఉన్నాడు, అతని పేరు లక్ష్మీకాంత శర్మ. ఇతడైతే కొన్నాళ్ళు గట్టిగా ఏలాడు, వేణుస్వామి కంటే గట్టిగా ఏలాడు. తీన్మార్ మల్లన్న కొట్టిన దెబ్బతో కొన్నాళ్ళు సైలెంట్ అయిపోయాడు. మీకు బాగానే గుర్తుండొచ్చు, టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడిప్పుడే మళ్ళీ పరుగు అందుకున్నాడు అనమాట, మళ్ళీ వ్యాపారాన్ని. ఇంకా చెప్పాలంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇతడు కిడ్నాప్ అయ్యాడు. ఇతడు ఒక గ్యాంగ్ కదా, ఈ గ్యాంగ్లో ఉన్న వాళ్ళే ఇతడు బాగా ఈ ఈ జ్యోతిష్యం పేరిట డబ్బులు సంపాదించేసరికి ఇతడు ఆ టీంని అవాయిడ్ చేశాడు. ఆ టీంలో ఉన్న వాళ్ళే కొంతమంది ఇతన్ని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఎలాగోలాగా బయటపడ్డాడు. బయటపడిన తర్వాత మళ్ళీ తన యొక్క ఈ జ్యోతిష్యం అనే పేరిట మాఫియా సామ్రాజ్యాన్ని ఏలాడు. ఇప్పటికీ కూడా ఓహో వలమాలిన కబుర్లు చెప్తూ ఉంటాడు. ఆ వేషధారణ, మాటలు అన్నీ కూడా గారడి, మాయ, మోసం తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి వీటితో కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇతగాడికి ఏదో క్రైస్తవ సంఘానికి సంబంధించిన లింకులు ఉన్నాయని కూడా ఎక్కడో విన్నాను. అవి కూడా మనం ట్రేస్ అవుట్ చేయాలి. పేరుకేమో హిందూ గెటప్, లోలోన ఏదో తేడా క్యాండిడేట్ అనమాట ఈయన. ఇతగాడు ఎంత చక్కగా మాట్లాడతాడంటే గొప్ప లొట్ట పీసు మాటలన్నీ చెప్తూ ఉంటాడు, కానీ పెద్ద దొంగ. ఇంకొకడు ఉన్నాడు, ఇతని పేరు ఓం దేవిశ్రీ గురూజీ అంట, దేవిశ్రీ గురూజీ అనుకుంటా. ఎవరు ఇవ్వక్కర్లే వీరికి, వీరే గురూజీ, ఆ తర్వాత బోల్డ్ అని ఉంటాయి ట్యాగ్ లైన్స్, అవన్నీ పెట్టుకుంటారు. ఇతగాడి బండారం దశాబ్దం కిందటే టీవీ నైన్ బయట పెట్టింది. ఆ మధ్య వాటర్లో వాట్కా అనే వీడియోతో బాగా పాపులర్ అయినటువంటి దొంగ జ్యోతిష్కుడు ఈయన. వీళ్ళంతా కూడా ట్రైన్డ్ చీటెడ్ గ్యాంగ్. కొబ్బరి నూనె పాస్టర్లకు, తాయెత్తు ముల్లాలకు వీరికి తేడా లేదు. పైగా వీరందరినీ నమ్మి ఎక్కువగా బలవుతోంది ఎవర్రా అంటే హిందూ ధర్మంలోని అమాయకులే. అమాయకులు అనడం కూడా పాపమేమో ఒక్కోసారి అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతసేపు స్వార్థపూరిత కోరికలతో ఉంటేనే కదా ఇలాంటివన్నీ కూడా వీళ్ళు నమ్ముతారు. కాబట్టి అమాయకులు అనడం కూడా అనుభూతి కావడం లేదు నాకు. హిందువు అంటే లోకహితాన్ని కాంక్షించేవాడు. హిందువు అంటే అష్టాదశ పురాణాలు, రామాయణ మహాభారతాలు, వందల కొలది ఉపనిషత్తులు. హిందువు అంటే వ్యాసుడు, వాల్మీకి, శంకరులు. హిందువు అంటే గురువులు, మునులు, ఋషులు, శాస్త్రవేత్తలు. అంతేగాని తుచ్చ కోరికల వలయంలో భయానికి గురై ఇలాంటి నీచులను పెంచి పోషించేవారు కారు. ఇంకా ఇలాంటి వారి లిస్టు చాలానే ఉంది. రమణానంద అని చెప్పి ఒక బోడుగుండు దొంగ బాబా ఉంటాడు. వీడు దొంగ బోధకుడు, పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాడు, ఉపన్యాసాలు చేస్తూ ఉంటాడు, పూజలు కూడా చేస్తూ ఉంటాడు. అతని ఛానల్ని చూస్తే మీకే తెలుస్తుంది. అతని గురించి కూడా మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఇంకొకడు ఉన్నాడు, అయ్యప్ప గురుస్వామిగా చలామణి అవుతూ నోటికి ఏదొస్తే అదే తుచ్చమైన సలహాలన్నమాట శాస్త్ర విరుద్ధంగా ఇస్తూ ఉంటాడు. అతన్ని కూడా ఎండగడదాం. ఇంకా సమాజంలో చాలామంది ఇలాంటి బట్టేబాజులు ఉన్నారు. వారందరి నుండి కూడా మనం మన వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మన ధర్మశాస్త్రాలు ఏం చెబుతున్నాయి, చెప్పాయి అనే సోయతో కూడా మనం ఉండాలి. మన దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూనే మనం మన ధర్మశాస్త్రాల పట్ల ఆలోచనను కలిగి ఉండాలి. టైం దొరికితే ఒక పది నిమిషాలు వాటి పట్ల శ్రద్ధ వహించి చదవాలి. కష్టం ఏదొచ్చినా నష్టం ఏదొచ్చినా మనలో మనం కలిసి నిలబడదాం, కలబడదాం, ఇలాంటి బొకడగాళ్ల అవసరం లేకుండా. ఈ వీడియోలో గట్టిగా మెసేజ్ రీచ్ అవ్వడానికి అని చెప్పేసి కొన్ని పరుష పదాలని వాడవలసి వచ్చింది. కానీ ఇక్కడ కేవలం వ్యక్తి కేంద్రంగా చేస్తున్నది కాదు, వాళ్ళు చేస్తున్నటువంటి మోసాల మీదే మన ప్రతిఘటన. మీకు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా, ఒపీనియన్స్ ఉన్నా తప్పకుండా కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. బెస్ట్ కామెంట్స్ ఏవైతే ఉంటాయో అవి నేను నెక్స్ట్ వీడియోలో రీడౌట్ చేస్తాను, చదువుతాను, పది మందికి చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, bharatavarsha ఛానల్కు మద్దతుగా కూడా నిలవండి. ఇలాంటి ఎన్నో విషయాల్ని మనం తేటతలం చేయాల్సిన అవసరం ఉంది. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్. అలా వెళ్తూ వెళ్తూ ఈ ఒక్క క్లిప్ కూడా చూడండి, మళ్ళీ మీరు ఆ ఇంటర్వ్యూలో చూడగలరో లేదో.
నా దగ్గరికి జనాలు వస్తారు జాతకాలకు. నేను జాతకం చూసి మీ ఇంట్లో మగ సంతానం పుట్టే యోగం లేదు అని చెప్పి రాస్తా. రాయగానే
అవతలి వాళ్ళ జాతకం చూసి మీ ఇంట్లో మగ సంతానం పుట్టే యోగం లేదని రాసేస్తాడంట. రాయంగానే ఏమవుతుందో చెప్తున్నాడు.
వాడికి నేను చెప్పిన కరెక్ట్గా సంవత్సరం లోపు ఆరు నెలల లోపు కొడుకు పుడతాడు. అంటే నేను చెప్పిన దానికి పూర్తి వ్యతిరేకమైన ఫలితం వచ్చింది అక్కడ వచ్చింది. వాడి ప్రౌడ్నెస్, వాడి లుక్స్ మారిపోతాయి, వాడి యాటిట్యూడ్ మారిపోతుంది. గురుగారు కొడుకు పుట్టాడండి అంటాడు.
ఓకే,
నేనేమంటా అంటే ఒక ఎనిమిది నెలల తర్వాత ఆరు నెలల తర్వాత డాక్టర్ చూపించండి అమ్మా అంట. నాకు తెలుసు ఆడు ఏ ఆటలో ఓల్తోనో లేకుంటే ఆటిజంతోనో పుడతాడని, రైట్?
ఓకే, రైట్, అర్థమైంది.
ఆ విషయం ఆయనకు తెలియదు కదా. సో వాడి ఉద్దేశం ఏంది, వేణుస్వామి ఫెయిల్ అయ్యిండు అనుకొని వాడు సంకలు గుద్దుకుంటాడు. గుద్దుకున్న తర్వాత కరెక్ట్గా ఆరు నెలల తర్వాత మీ వాడికి ఆటిజం స్టార్ట్ అయిందండి, సిండ్రోమ్ కనిపిస్తుంది, జాగ్రత్త డాక్టర్ చెప్తాడు. మళ్ళీ బండి ఇమ్మీడియట్గా యూటర్న్ తీసుకొని మళ్ళీ నా ఆఫీస్కి వస్తుంది. ఏంది గురువు గారు ఇదని.
నేను చెప్పాను.
దీన్నే బాబు.
ఒకసారి మీరు ఆ ఇంటర్వ్యూ చూడండి, చూస్తే మీకే అర్థమైపోతుంది ఎన్ని విధాలుగా మనుషుల్ని భయపెట్టి ఈయన వ్యవహరిస్తూ ఉన్నాడని అది అర్థమవుతుంది. చిన్న పిల్లల్ని కూడా వదలలేదు, చిన్న పిల్లల్ని కూడా అడ్డం పెట్టుకొని తల్లిదండ్రుల్ని భయపెట్టి తన యొక్క వృత్తిని పెంపొందించుకుంటున్నాడు. కాబట్టి ఆలోచించండి, ఆలోచించి కామెంట్ చేయండి.